హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నాటు చిక్కుడు గింజలు వంకాయ బంగాళదుంపతో నేను ఒక మంచి కుర్మా లాంటి కర్రీ చేసి చూపించబోతున్నాను. మీరు చూసి ఇది తయారు చేసుకుని టేస్ట్ చూసి ఎలా వచ్చిందో నాకు చెప్పాలన్నమాట. అంత టేస్టీ కర్రీ అనమాట. నాకు ఎంతో ఇష్టమైన కర్రీ. దీనిలోనికి నేను 2 పెద్ద బంగాళదుంపలు వంకాయలు తీసుకున్నాను. ఇవి సరిపోతాయి అనమాట. అలాగే ఫ్రెష్గా నాటు చిక్కుడు గింజలు నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. అవి వలిసినవి చూడండి ఎంత బాగున్నాయో, ప్లాస్టిక్ గింజల్లాగా. ఆ కర్రీలోకి ఆ గింజలు సరిపోతాయి. ఒక పావు కేజీ తీసుకొచ్చాను అనమాట. 3 టమాటాలు తీసుకోండి గ్రేవీ కోసం. అలానే దీనిలో తాలింపు కోసం ఒక ఉల్లిపాయ, అలాగే 4 పచ్చిమిర్చి అనమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద పానుంచుకుని ఆ కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఒక పెద్ద గరిటెతో 2 గరిటెల ఆయిల్ సరిపోతుంది అనమాట. అలానే ఉల్లిపాయ సన్నగా తరుక్కుని, అలాగే పచ్చిమిర్చి కొంచెం నిలువుగా చీరి వేయండి. ఇది నేను ఒక కుర్మాలాగా చేస్తున్నాను కాబట్టి బాగుంటుంది. మీరు మాత్రం ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఎక్కడా కూడా మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమి వాడుకోకుండా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎంతో రుచిగా ఆ ఆయిల్లోనే బాగా మగ్గపెట్టి ఉడకబెట్టి కర్రీని చాలా చాలా టేస్ట్గా చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు తినని వాళ్ళు ఈ కాంబినేషన్ ఒక్కసారి తినండి. వెజ్ ప్రియులకు మాత్రం ఈ కర్రీ బాగా నచ్చుతుందండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే నేను తినే కూరల్లో నా ఫేవరెట్ కర్రీ అనమాట. ఎంత ఎంత రుచిగా చేయొచ్చండి ఈ కర్రీని. ఏమీ లేదండి, ఉత్త ఇంట్లో మనకున్న ఉత్త ఉప్పు కారంతో కర్రీని సూపర్ టేస్ట్గా చేయొచ్చు అనమాట. నేను ఎక్కడా కూడా మసాలా కూడా వాడలేదు. ఈ కర్రీ మాత్రం అంత రుచిగా వస్తుంది అనమాట. మనం దీన్ని ఇలా చిక్కుడు గింజలు బంగాళదుంపతో కూడా చేసుకోవచ్చు, కానీ వంకాయలు కూడా వేస్తే ఇంకా ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఈ ఆయిల్లో వేసి కొంచెం పసుపు ఉప్పేసి వేయించాను కదా, అవి వేగిన తర్వాత నేను వంకాయలు వేసుకున్నాను. మనం వంకాయలు వీటితో పాటు వేసుకుంటే మనకి వంకాయలు త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ముందు అవి వేసుకున్నాను అనమాట. వాటితో పాటు వీటిని కూడా మగ్గబెట్టండి. మనకు 2 నుంచి 3 నిమిషాల్లోనే వంకాయలు మగ్గిపోతాయి. ఆ వంకాయల్లోనూ టమాటాల్లోనూ బంగాళదుంపల్లోనూ వచ్చే వాటర్తోనే ఈ కర్రీ పూర్తయిపోతుందండి. ఎంత బాగుంటుందంటే, ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇవి చిక్కుడు గింజలు కూడా ఉన్నాయి కాబట్టి ఇష్టపడి పిల్లలు తింటారనమాట. మనం ఇంట్లో ఒకేసారి మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు అన్ని కూరగాయలు ఇలా ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకుని ఇలాంటి కర్రీలు చేస్తే పిల్లల్ని మనం బతిలాడుకోకుండానే ఇలాంటి కర్రీలు చేసి చూపిస్తే వాళ్ళు కూడా ఇలా కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు టమాటాలు కూడా తీసుకున్నాను కర్రీలో. ఈ టమాటాలు కూడా వాటిలో మగ్గిపోయి వాటిలో నీరంతా బయటకు వచ్చేసి మగ్గిపోతుంది చూడండి. మనకు కూర అనేది అసలు ఇప్పుడే పూర్తయిపోయినట్టుందనమాట. ఈ టమాటాల వాటర్ కూడా దానిలోనే మగ్గిపోతుంది. ఇప్పుడు అది ఆయిల్ బయటకు వచ్చేసింది కదా, కూర మొత్తం పూర్తయింది. ఇప్పుడు రుచికి సరిపడా ఒక స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ తీసుకోండి.
కొంచెం పసుపు వేసుకోండి, సరిపోతుంది. చూసారా మన కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆ చిక్కుడు గింజలు, బంగాళదుంపలు, వంకాయలు ఎంత బాగా కనపడుతున్నాయో చూసారా. ఇప్పుడు వరకు అవి మనం కొంచెం వాటర్ కూడా ఎక్కువకుండా ఇప్పుడు వరకు ఎగరపెట్టాం కదా, ఇవి పూర్తిగా ఉడకడానికి నేను చిన్న గెరిటెడ్ నీళ్లు మాత్రమే పోసానండి, ఎక్కువ నీళ్ళు అయితే తీసుకోలేదు. ఇప్పుడు పూర్తిగా మగ్గేంత వరకు మూత పెట్టి ఒక్క 3 నిమిషాలు అలా వదిలేయండి. మన కూర అనేది పూర్తయిపోయిందనమాట. చూసారా ఎంత ఈజీ అంటే, అవన్నీ ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే 5 నిమిషాల్లో పిల్లలకి లంచ్ బాక్స్లోకి మనకి కర్రీ అనేది పూర్తయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం వాటర్ తక్కువ పోసి మగ్గబెట్టాం, దుంపలు ఎక్కువ పెద్ద ముక్కలు కోసం ఉడికినాయా లేవని చూసుకోవడానికి ఇలా కట్ చేసి చూసుకోండి. ఇప్పుడు కానీ మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో ఈ కర్రీని మీరు తయారు చేసి తిని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి. అలానే నేను చేసి మీకు చూపిస్తున్న ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసి.